ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేను మీ సుభాష్ చంద్రబోస్ని. ఈరోజు మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ముఖ్యంగా చాలామంది అయితే చాలామంది ఈ ఈ సొసైటీలో కానీ ఎక్కడైనా కానీ చాలామంది ప్రజలైతే సఫర్ అవుతూ ఉంటారు. అదేంటి అంటే నరదిష్టి. నరదిష్టి వల్ల చాలామంది సఫర్ అవుతూ ఉంటారు, బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ నరదిష్టి అనేది అసలు ఎలా తగులుతుంది, ఏంటి, ఏ రూపంలో తగులుతుంది అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా వివరిస్తా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఒకరు బాగా బిజినెస్ చేస్తూ ఉంటారు అనమాట. రోజుకి కొన్ని వందలు, వేలు, లక్షలు అట్లా టర్న్ ఓవర్ చేస్తూ ఉంటారు. అలా బిజినెస్ చేసే వాళ్ళకి సాయంత్రం అయ్యేకి వాళ్ళకి అమౌంట్ కనిపించదు. అమౌంట్ అసలు వస్తుంది పోతుంది కానీ మిగులు అయితే కనిపించదు. అంతేకాదు ఇంకొకరికి అమౌంట్ మిగులుతుంది, అన్నీ ఉంటుంది, కానీ మనశ్శాంతి ఉండదు. ఎక్కడో ఏదో లోటు, ఏదో వెలితి, ఏదో భయం, ఎప్పుడు హెల్త్ బాగలేకపోవడం, తర్వాత ఇంట్లో ఎప్పుడు చికాకులు, ఇంట్లో కూడా ఎప్పుడు ఎవరికొకరికి సమస్యలు, ఇంట్లో హెల్త్లు బాగలేకపోవడం, ఇటువంటి సమస్యలు అన్నీ ఉంటాయన్నమాట. ఇది బిజినెస్ చేసే వాళ్ళకి. తర్వాత చిన్నపిల్లలకి నరదిష్టి ఎలా ఉంటుందంటే, మనం ఏదైనా ఫంక్షన్లకు కానీ ఎక్కడికైనా తీసుకొని వెళ్తూ ఉంటాం, పెళ్ళిళ్ళకి కానీ బర్త్డే పార్టీలకు కానీ ఎక్కడికైనా. ఆ పిల్లల్ని చూసినప్పుడు ఒకరి కళ్ళు ఉన్నట్టు ఒకరి కళ్ళు ఉండవు కదా, ఖచ్చితంగా నరదిష్టి అయితే ప్రభావం ఖచ్చితంగా పడుతుంది. అప్పటి నుంచి వాళ్ళకి ఇంటికి వచ్చేంత వరకు, ఇంటికి వచ్చినాక కానీ ఖచ్చితంగా వాళ్ళైతే అనారోగ్యానికి గురవుతూ ఉంటారు విపరీతంగా. అది మనకి ఆల్రెడీ మనం చూస్తూ ఉంటాం చాలామంది పిల్లల్ని. అదొకటి. బాగుండే వాళ్ళు కూడా ఒక్కసారిగా ఈ నరదిష్టి వల్ల ఒక్కసారిగా హెల్త్ ఇష్యూస్ రావడం, మనసు ప్రశాంతంగా ఉండకపోవడం, తర్వాత ఎప్పుడు ఇంట్లో చికాకులు, ఒకటి కాదు రెండు కాదు, ఈ నరదిష్టి అనేది అనేక రూపాల్లో మనిషిని సమస్యల రూపంలో చేస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ నరదిష్టికి చక్కటి ఉపాయం అయితే ఒకటి ఉంది, అది నేను చెప్తాను. ఆల్రెడీ మనందరికీ తెలుసు, చాలా చాలా మార్గాలు ఉన్నాయి నరదిష్టిని పోగొట్టుకోవడానికి, చాలా చాలా రెమెడీస్ ఉన్నాయి, అన్నీ చేస్తున్నారు, చేసేవాళ్ళు కూడా ఉన్నారు, చేసిన తర్వాత సక్సెస్ కూడా అయింది. కానీ వాటన్నిటికన్నా బెటర్ ఆప్షన్ ఒకటైతే ఉంది, అది కరుంగల్ మాల. ఇదిగోండి, ఖచ్చితంగా ఈ కరుంగల్ మాల కానీ ధరిస్తే మీకు నరదిష్టి అనేది మీ దరిదాపుల్లోకి రాదు. ఒకవేళ ఎవరన్నా అటువంటి నరదిష్టిలు ఉన్నా కానీ మీ జోలికి ఆ నరదిష్టి అయితే రాదు, మీరైతే సేఫ్గా ఉండొచ్చు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. కరు నరదిష్టి అనేది ఎంత డేంజరో మనకు తెలుసు. నర నరదిష్టి వల్ల నల్లరాయి కూడా నిలువునా చీలిపోద్ది అని మన పెద్దలు చెప్పడం జరిగింది. అనేక సందర్భాల్లో కూడా అది నిరూపించడం జరిగిందనమాట. కనుక ఈ నరదిష్టి అనేది ఎలా ఉంటుంది అనేది మనం చెప్పలేము. మీరైతే ఒకసారి చూడండి, కరుంగల్ మాల వాడు చూడండి, ఖచ్చితంగా నరదృష్టికి చాలా అంటే చాలా విరుగుడు. అది జాబ్ చేసేవాళ్ళు కానీ, జాబ్ చేసే వాళ్ళకి కూడా నరదృష్టి ఎక్కువ ఉంటుంది. ఎలా, అరే ఈయనకేం రా, ఆయన బాగున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు, అంత మంచి ఫ్యామిలీ, ఎవ్రీథింగ్ అంతా ఉంటుంది. ఇంకొక చూపు పడితే చాలు అవుట్. అతనికి అతనికి ఏదో ఒకటి లోటు, అతనికి తెలియదు ఎలా ఏం జరిగింది అసలు, ఏంటా ఈ సమస్య అనేది వాళ్ళకి తెలియదు. కానీ ఒకసారి కరుంగల్ మాల ధరించండి, అటువంటి మీకు నెగిటివిటీ ఎనర్జీ, నెగిటివిటీ థింకింగ్స్ మీకు రావు, నరదిష్టి అనేది పోతుందన్నమాట. ఇది thank you, thank you friends. జై హింద్.